భారత్ పాక్ మధ్య కుదిరిన ఒప్పందం, ఒప్పందం లేదు, ఏమీ లేదు. హ్యాండ్స్ అప్ అనగానే హ్యాండ్స్ అప్, ఇద్దరు గన్నులు పడేసి చేతులు ఎత్తేసి ఫూల్స్ లెక్క మనం ఇట్లా చూసుకుంటా కూర్చున్నాం. ఒప్పందం ఏం కుదిరిందల్లా? కాల్పుల వివర విరమణ అనే ఒప్పందం కుదిరింది అంతే, అంతకు మించి ఏం కుదరలేదు. ఏడైనా టక్కున ఒప్పందం కుదిరిందంటే ఓహో ఈ ఇప్పుడు పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్ మనకి ఇస్తుందేమో అనుకునే ఒప్పందం అనుకునేరు. ఏం లేదు, ఇద్దరు గన్నులు తెచ్చుకున్నారు. వాడు హ్యాండ్స్ అప్ అనగానే వీడు గన్ను పడేసి, వీడు హ్యాండ్స్ అప్ అనగానే వాడు గన్ గన్ను పడేసి. ఇలా ఒప్పందం ఏమున్నది? ఇద్దరు కలిసి ఒప్పందం, ఇద్దరు కలిసి ఇక వద్దులే అనుకున్నారు. కొత్తగా ఒప్పందం ఏం లేదు. ఇలా మధ్యవర్తిత్వం వహించినట్టు ట్రంప్ ప్రకటన. భారత డీజీఎంఓకు పాక్ డీజీఎంఓకు ఫోన్, సీజ్ ఫైర్కు ప్రతిపాదన సమ్మతించిన భారత్. శనివారం సాయంత్రం ఐదు నుంచి అమల్లోకి. రేపు మధ్యాహ్నం డీజీఎంఓ స్థాయిలో చర్చలు. సింధు ఒప్పందం నిలిపివేత, ఆంక్షలు యథాతథం. పాక్ ఉల్లంఘిస్తే తీవ్రంగా స్పందిస్తాం భారత్. ఇకపై ప్రతి ఉగ్రచర్య యుద్ధమే కేంద్రం. ఇంకెక్కడిదా? ఇంకా ఇక మీదట ఎక్కడిదా? చేస్తే దెబ్బల దెబ్బ ఇప్పుడే కొట్టవలసింది, వేడిలో వేడి ఇప్పుడే సంపేష పడవలసింది. ఇంకా నీకు ధైర్యం ఉంటే చలో ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి పోయి మొత్తం అక్కడ సామాన్య ప్రజలు ఉన్న పాపం ఏం లేదు. ఇక యుద్ధం అంటేనే హింస, అది రక్తమే పారుతుంది. అశోకుడు చేయలేదా? అశోకుడు చేయలే? ఒక్కసారి యుద్ధం చేయాలనుకున్నప్పుడు అశోకుడు నెత్తురు ఏరులై పారినాక తర్వాత యుద్ధం బంద్ పెట్టిండు, అది శాంతి జరిగింది. యుద్ధానికి దిగితే ఖచ్చితంగా ప్రాణాలే పోతాయి, నెత్తురే పారుతుంది, అక్కడ పసిపిల్లలు చనిపోతుందా, పండు ముసలోళ్ళు చనిపోతుందా కాదిగా. శాశ్వతమైన పరిష్కారం జరగాలంటే హింస జరుగుతుంది అంతే. ఇక అది అది ఎక్కడైనా ఇంత యుద్ధ వాతావరణం వచ్చినాక నువ్వు అనవసరంగా తుపాకులు పడేసి మళ్ళీ ఇప్పుడు ఇక మీదట ఇక మీదట అంటే మళ్ళీ ఒకసారి మళ్ళీ ముప్పై మందినో నలభై మందినో చంపిపోయినాక ఏం జరిగింది? ఏం జరగలే.